అభివృద్ధి పనుల పేరుతో కారేగాం ప్రభుత్వ గుట్ట ప్రాంతంలో జోరుగా మొరం త్రవ్వకాలు. అనేక రోజుల నుంచి అభివృద్ధి పనుల పేరుతో బినామీగా మొరం త్రవ్వకాలు. కొద్ది రోజుల క్రితం గ్రామస్తులు తహసీల్దార్ ఆపివేసి కేసులు అయినప్పటికీ ఇంకా జోరుగా త్రవ్వకాలు చేస్తున్న మొరం. తహసీల్దార్కు వివరణ కోరగా పీకెటింగ్ నిర్వహిస్తామని ఆపివేస్తామని శనివారం ఆపివేసినట్లు సమాచారం. పోతంగల్ నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలం అభివృద్ధి పనుల పేరుతో కొంతమంది కాంట్రాక్టర్లు ఓవైపు ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టడమే కాకుండా మరోవైపు వాల్టా చట్టానికి తూట్లు పొడుస్తున్నారని, ఇందులో భాగంగా కారేగాం శివారు ప్రాంతంలోని శివాలయం వద్ద ఉన్న గుట్ట ప్రాంతంలో గత కొద్ది రోజుల నుంచి త్రవ్వకాలు జోరుగా చేస్తున్నారని, ఈ మొరం త్రవ్వకాలను గ్రామస్తులు అడ్డుకున్నప్పటికీ తహసీల్దార్ పట్టుకొని గతంలో కేసులు నమోదు చేసినప్పటికీ కాంట్రాక్టర్లు కొంతమంది బడాబాబులు మొరం త్రవ్వకాలను ఆపడం లేదని శనివారం నాడు మళ్లీ ప్రారంభిస్తే ఈ సమాచారం తెలుసుకున్న తహసీల్దార్ ఆపివేసినట్టు సమాచారం. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ కారేగాం శివారు ప్రాంతంలో తాము మొరం త్రవ్వకాలకు ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని, గతంలో కూడా ఆపడం జరిగిందని, ప్రస్తుతం పోలీసులను రెవెన్యూ అధికారులు అక్కడ పికెటింగ్ పెట్టి మొరం త్రవ్వకాలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.